హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి రోడ్ సైడ్ స్ట్రీట్ ఫుడ్స్ ఉంటాయి కదండి. ఇవాళ రేపు పిల్లలు ప్రతి ఒక్కరు కూడా సాయంత్రం అయితే మమ్మీ ఫ్రైడ్ రైస్ తెచ్చుకుంటాం, న్యూడిల్స్ తెచ్చుకుంటాం అని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఇంట్లోనే చక్కగా మంచి ఆయిల్తో మనం హెల్తీగా చేయాలి అనుకుంటే కనుక ఈ వీడియో చూస్తే కనుక మీకు డీటెయిల్గా అర్థమైంది. ఇక్కడైతే మేము ఒక పావు కేజీ చికెన్ని చికెన్ పకోడీలాగా వేసుకుని చల్లారిన తర్వాత పీసెస్ చేసుకుని పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యారెట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, మూడు గుడ్లు, కరివేపాకు ఇవన్నీ రెడీ చేసుకున్నాం. లెమన్ ఇవన్నమాట. అయితే చికెన్ ఫ్రై మీకు తెలిసిందే కదా. సో చికెన్ నీట్గా వాష్ వాష్ చేసిన తర్వాత చిన్న చిన్న పీసులు చేసి దాంట్లో పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కార్న్ఫ్లోరు ఇవన్నీ రైస్ ఫ్లోర్ వేసి పట్టించేసి డీప్ ఫ్రై చేస్తాము. వాటిని పీసెస్ చేసామన్నమాట. ఇక్కడ ఆయిల్ వేసుకుని మూడు గుడ్లు అయితే వేసేసుకుని బ్రేక్ చేసి దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుని రైస్ ఏమో కుక్ చేసాం కదా, దాన్ని చక్క చల్లారడానికి పెట్టేసాము. నెక్స్ట్ గుడ్లు ఫ్రై అయిన తర్వాత సైడ్కి చేసేసి మిడిల్లో మనం ఆయిల్ ఏదైతే ఉందో ఆ ప్లేస్లో మనం ఉల్లిపాయలు, సారీ గ్రీన్ చిల్లీను, క్యారెట్ ఇవి రెండు యాడ్ చేసుకుని ఇప్పుడు ఉల్లిపాయలు యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు, కరివేపాకు ఫస్ట్ వేసుకున్నా పర్లేదు, ఇప్పుడు వేసుకున్నా పర్లేదు. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. స్టవ్ని ఫుల్ ఫ్లేమ్లోనే పెట్టుకున్నాం ఇక్కడ మేము. ఇప్పుడు చికెన్ని యాడ్ చేసుకున్నాం. మనకి ఈ కడాయిలో చక్కగా బయట మనం వేడివేడిగా ఎలా తింటామో స్ట్రీట్ ఫుడ్ అలాగే ఉంటుంది. అందుకని మేము ఈ కడాయి తీసుకున్నాము. ఇలా ఫుల్ ఫ్లేమ్ మీదే ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఫ్రైడ్ రైస్ అంటే ఫస్ట్ మనం చెంచాతో కలపడానికి ఓపిక అనేది ఉండాలి అంటారు. సో అలా కలుపుకుంటాను. ఒక టూ మినిట్స్ దాన్ని మగ్గడానికి ఇలాగ పెట్టేస్తే మొత్తం చక్కగా ఫ్రై అయిపోతాయి. ఏవైతే eggs, chicken and next carrot అన్నీ కూడా అయిపోయిన తర్వాత ఇప్పుడు రైస్ చల్లారడానికి పెట్టాం కదా, ఆ రైస్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత రైస్ పట్టిద్దో చూసుకుంటూ కలుపుకోవాలి మనం, ఎందుకంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రైస్లో మనకి కనిపించాలి కదా. సో ఈ విధంగా కలిపిన తర్వాత పైనుంచి కొద్దిగా కారం, హాఫ్ స్పూన్ కారం వేసామండి. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా చికెన్ మసాలా అండ్ నెక్స్ట్ ఒక స్పూన్ అంతా టమాటా సాస్ని యాడ్ చేసాం. సోయా సాస్ ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇలాగా చక్కగా కలుపుకొని ఒకసారి మనం దీంట్లో కారం, ఉప్పు అన్నీ సరిపోయినాయో లేదో చూసుకుని ఏదైనా తక్కువ ఉంటే అవి కూడా మరొకసారి యాడ్ చేసుకోవాలి, ఏమేమి తక్కువ ఉన్నాయో. ఫైనల్గా ఇప్పుడు కొత్తిమీరని యాడ్ చేసుకున్నాం. స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు లెమన్ని కూడా చక్కగా ఇలా పిండేసి ఒక వన్ అండ్ హాఫ్ లెమన్ అయితే యాడ్ చేసుకున్నాను నేను. ఇది కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. చెప్పాను కదా, ఫ్రైడ్ రైస్ అంటే చక్కగా మిక్స్ చేయాలి మనం, అప్పుడే దానికి టేస్ట్. కలుపుతూ ఉండాలి, ఫుల్ ఫ్లేమ్లో ఉంది కాబట్టి. ఇప్పుడు ఎంతో టేస్టీ అయిన road side street food chicken fried rice అయితే గుమగుమలాడుతాను వేడి వేడిగా రెడీ అయిపోయింది. ఇంత ఈజీ ఫ్రైడ్ రైస్ని మనం బయట నుంచి తెచ్చుకునే కన్నా ఇంట్లో చేసుకుంటే ఎంత హెల్త్ మనకి చూడండి. సో ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకుని పైనుంచి కొద్దిగా ఆనియన్స్ని, ఇష్టం ఉన్న వాళ్ళు ఆనియన్స్ని ఇలాగ కట్ చేసి వేసుకొని దీన్ని ఎంజాయ్ చేయడమే అంతే ఫ్రెండ్స్. ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ ఇంత సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. కావాలంటే క్యాబేజ్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఆనియన్కి బదులు. సో మీ ఆప్షనల్ అన్నమాట. స్ప్రింగ్ ఆనియన్స్, క్యాబేజ్ ఇవన్నీ ఎవరికి ఏది ఇష్టం ఉంటే అది. నచ్చితే కామెంట్ చేయండి. అల్లా హాఫీజ్.